Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఉపాధి కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఎన్ని వారాల డబ్బులు పడ్డాయి, ఎంత అమౌంట్ పడ్డాయి, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. చాలామంది ఉపాధి కూలీలకైతే వీడియో అనేది వెళుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా కేంద్రం నుండి ఉపాధి హామీ పథకానికి సంబంధించి డబ్బులను రెండు వేల మూడు వందల కోట్లకు పైగా డబ్బులనైతే ఉపాధి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే కేంద్రం జమ చేయడం జరిగింది. అయితే శుక్రవారం అనగా ఇక్కడ మీరు డేట్ చూడండి, తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పేమెంట్ ప్రూఫ్లోని చూడండి. సో ఫ్రెండ్స్, తొమ్మిది అనగా శుక్రవారం ఆగస్టు, ఎనిమిది అనగా ఆగస్టు, ఆగస్టు నెల శుక్రవారం సాయంకాలం ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక్క వారం రోజులు బిల్లు మాత్రమే పడ్డది. సో ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. వారం బిల్లు మాత్రమే పడ్డది, పదహారు వందల ముప్పై నాలుగు రూపాయలు. సో ఫ్రెండ్స్, శనివారము ఆదివారము బ్యాంకులకు సెలవు దినాలు కాబట్టి సోమవారం నుండి మీరైతే మీ యొక్క బుక్ని చెక్ చేసుకుని అమౌంట్ని అయితే తీసుకోగలరు. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా క్లియర్గా మీకైతే అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక్క వారం బిల్లు పడ్డది పదహారు వందల ముప్పై నాలుగు రూపాయలు. సోమవారం నుండి మీరైతే ఈ యొక్క అమౌంట్ని అయితే తీసుకోవచ్చును.